హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో ధనియాల పులుసు చేశానండి. అమ్మమ్మ కాలంలో ఇలాంటివి తినేవారు. ధనియాల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. ప్రాసెస్ చూసేద్దామా మరి? ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి ఫ్రై చేసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకుని వాటర్ వేసుకుంటూ కన్సిస్టెన్సీ మెత్తగా వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి మీ ఘాటుకు తగ్గట్టుగా కొంచెం అల్లం వేసుకుని ఈ మూడింటిని గ్రైండ్ చేసుకోవాలి. పోపుకి ఉల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అలానే ధనియాల పేస్ట్ కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ వరకు వేగనివ్వాలి. అలాగే చింతపండు పులుపు వేసి కలుపుకుంటూ దగ్గర అయ్యే వరకు మగ్గనివ్వాలి. అంతే, ప్రాసెస్ రెడీ అయిపోయింది ధనియాల పులుసు.